నమస్తే, నేను Aditya. A P deputy C M Pawan Kalyan fans గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. సో ప్రస్తుతానికి Mirzapur యాక్టర్ pankaj tripathi కూడా ఆ లిస్టులో చేరారంటూ ఒక వార్త అయితే వినిపిస్తోంది. మరి pawan ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఎందుకు చేశారు, ఎలాంటి పరిస్థితుల్లో చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
pawan kalyan గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో అది ఒక భాగం అన్నట్టుగా కనిపిస్తూ చూస్తూనే ఉంటాం. సో ప్రస్తుతానికి ఆయన ఆ ఫ్యాన్స్ లిస్ట్లో pankaj tripathi కూడా చేరినట్టు, సో ఆయన్ని ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. సో మరి దీన్ని మనం ఎలా ప్రశంసించవచ్చు?
pankaj tripathi తాజాగా pawan kalyan అభిమానుల లిస్టులో చేరారని చెప్పేసి చెప్పాలి. pawan kalyan అభిమానుల లిస్టులో సాధారణ ప్రజలే కాకుండా అనేక మంది సెలబ్రిటీలు, అనేక రంగాల వాళ్ళు ఉన్నారని చెప్పాలి.
ఎస్
స్వయాన ప్రధానమంత్రి మోదీ గారు, నరేంద్ర మోదీ కూడా నేను pawan kalyan అభిమాని అని చెప్పుకున్న విషయాన్ని ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. అంటే ఆ స్థాయి వరకు కూడా ఆయన ప్రభావితం చేస్తున్నారు వ్యక్తుల్ని అని చెప్పేసి pawan kalyan గురించి ఈరోజు చాలా గొప్పగా సోషల్ మీడియాలో ఆయన అభిమానులు అవన్నీ కూడా ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మరోసారి pawan kalyan అనే ఆ హ్యాష్ ట్యాగ్ బాగా వైరల్ అవుతూ ఉంది. దానికి కారణం pankaj tripathi చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన గురించి. సో మనందరికీ తెలుసు Mirzapur అనే ఒక వెబ్ సిరీస్ తోటి, సో ఇప్పుడు టూ సీజన్స్ వచ్చాయి, రెండు కూడా ఒకదాని మించి ఒకటి పెద్ద హిట్ అయ్యాయి.
సిరీస్
అందులో ఆ మిర్జాపూర్లో సో ఒక కింగ్ పిన్గా ఆ మిర్జాపూర్ని పాలించే వాళ్ళ ఒకడిగా, సో అందులో అతను చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది ఆయనకు మంచి పాపులారిటీని, అలాగే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినప్పుడు కూడా ఆయనకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ తీసుకొచ్చి పెట్టిందని చెప్పాలి. అలాగే ఆయన ప్రధాన పాత్రధారిగా సినిమాలు కూడా చేస్తూ వస్తున్నారు ఈ మధ్య. ఆయన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది రచయితలు కథలు రాస్తూ ఉన్నారంటేనే ఆయన యొక్క అంటే నటనా ప్రతిభ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈరోజు అంటే మనకి కోటా శ్రీనివాసరావు అనే పేరు, ఆయన అంటే ఎంత ఎలాంటి పాత్రనైనా ఈజీగా చేస్తారనే పేరుందో, ఈరోజు pankaj tripathi గురించి కూడా అక్కడ bollywood లో అంత గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అది ఏ పాత్ర అయినా ఉండి, మనిషి చూస్తే చాలా షార్ట్గా ఉంటారు, పొట్టివాడే, కానీ నటన పరంగా చూస్తుంటే చాలా గట్టివాడు అనే ఖ్యాతి సంపాదించుకున్నారు. రీసెంట్గా ఆయన చేసినటువంటి సినిమాలు కానివ్వండి, అంటే ఆయన సీరియస్ పాత్రని ఈజీగా చేసేస్తారు, విలన్ రోల్ని అంతే సునాయాసంగా చేస్తారు, అలాగే కామెడీని కూడా గొప్పగా పండిస్తారు. అంత విలక్షణమైనటువంటి ప్రతిభ ఆయన సొంతం. సో అలాంటి ఆయన ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో సో ఆయన కెరీర్ గురించి మాట్లాడుతూ pawan kalyan ప్రస్తావన కూడా వచ్చింది.
ఉమ్.
అంటే ఈ లడ్డు, ఈ మధ్య తిరుపతి లడ్డు వ్యవహారంలో సనాతన ధర్మం మీద ఏదైతే pawan kalyan స్టాండ్ తీసుకున్నారో ఆ సనాతన ధర్మం గురించి ఎదురైనటువంటి ఒక ప్రశ్న ఏదైతే ఉందో దానికి ఆయన సమాధానం చేస్తూ pawan kalyan గురించి ప్రస్తావించి, సో ఆయన గొప్ప నటుడు, గొప్పగా చదువుకున్నవాడు, అంటే అకాడమిక్గా ఆయన చదువుకుంది ఇంటర్మీడియటే, కానీ చాలా సాహిత్యాన్ని అలాగే చాలా నాలెడ్జీ బుక్స్ని ఆయన బాగా చదువుతారు అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్. ఉమ్.
సో ఆయన బాగా చదువుకున్నాడు, అలాగే చాలా దూరదృష్టి కలిగిన వ్యక్తి.
ఉమ్.
సో ఆయన గురించి నాతో పనిచేసే డైరెక్టర్లు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, చాలా గొప్పగా చెప్తుంటారు. ఆయన అన్ని భాషల్లో కూడా ఆయనకి అభిమానులు ఉన్నారు, నేను కూడా ఆయన అభిమాన్నే అని ఏదైతే pankaj tripathi ఆ ఇంటర్వ్యూలో చెప్పారో ఇప్పుడు ఆ క్లిప్పు సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా బాగా వైరల్ అవుతూ ఉంది. సో ఫ్యాన్స్ కూడా చాలా ఖుషి అవుతున్నారు. అంటే pawan kalyan యొక్క పాపులారిటీ ఈరోజు మన తెలుగు తెలుగునాడు దాటిపోయింది, సరిహద్దులు దాటింది.
ఉమ్.
అది ఒకవేళ అది వివాదాస్పదం అయితే అయి ఉండొచ్చు, కానీ మరి తమిళనాడులో కూడా ఈరోజు ఆయనకి అటు రెండు వర్గాలుగా కూడా ఇప్పుడు చీలిపోయి ఆయన గురించి కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతుంటే కొంతమంది పాజిటివ్గా స్పందిస్తూ ఆయనకు అండగా నిలబడుతున్నారు తమిళులు కూడా.
ఉమ్.
సో అలాగా అలాగే నార్త్లో కూడా ఇప్పుడు ఏదైతే ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారో దానికి చాలామంది అట్రాక్ట్ అవుతూ నేషనల్ మీడియాలో ఆయనకి లభిస్తున్నటువంటి ప్రచారం కూడా, సో దాన్ని కూడా అంటే చూస్తే అక్కడ కూడా నార్త్లో కూడా ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ మధ్యకాలంలో బాగా పెరిగిందనేది మనకి అర్థమవుతుంది. చాలామంది సెక్స్ వేదికగా నార్త్ నార్త్ ఇండియన్స్ చాలామంది ఆయన ఏవైతే చేశాడో, సో మీడియా ముందు కానివ్వండి, కొంత ఇంగ్లీష్లో కూడా ఆయన తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా మాట్లాడారు.
ఉమ్. మాట్లాడు.
సో మీడియా కా మాట్లాడేటప్పుడు సో అవన్నీ కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా షేర్ చేసుకుంటూ సో ఆయన్ని చాలా గొప్పగా, సో ఇలాంటి వ్యక్తి మనకి ఈరోజు కావాలి, నిలబడేవాడు, సనాతన ధర్మం గురించి గట్టిగా నిలబడేవాడు, మాట్లాడేవాడే ఇవాళ మనకు కావాలి సొసైటీకి అంటూ ఆయన్ని చాలామంది ఫాలో అవుతూ ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఎక్స్ వేదిక గతంతో పోలిస్తే గత రెండు మూడు నెలలుగా ఆయన ఆయన ఫాలో అవుతున్న వాళ్ళ వ్యక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది.
ఉమ్.
సో ఇదంతా కూడా ఈ ఆయన ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని ఏ విధంగా అయితే దాన్ని జనంలోకి తీసుకెళ్తున్నాడో అది ఆయనకు బాగా ఫెచ్చింగ్ అయింది అని చెప్పాలి. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడానికి, ఆయన ఫాలోవర్స్ పెరగడానికి బాగా దోహదం చేస్తూ ఉంది.
ఉమ్.
కొంతమంది ఏంది ఎందుకు ఇంత అగ్రెసివ్గా వెళ్తున్నారు, రీసెంట్గా we Dravidians అని చెప్పేసి ఒక అకౌంట్, ఒక హ్యాండిల్, అది ఎక్స్ హ్యాండిల్, అది సడన్గా అదృశ్యమైపోయింది. సనాతన ధర్మం గురించి ఈయన మాట్లాడుతున్న దానిని ఈయన ఎద్దేవా చేస్తూ, ఈయన ఖండిస్తూ వాళ్ళు పోస్టులు పెడతా వచ్చారు తీవ్రంగా. చూస్తే ఇవాళ అసలు మొత్తం అకౌంటే లేదు.
ఎక్కువ ఉంటుంది.
సో అంటే ఆ వా ఎప్పుడైతే pawan kalyan మీద వాళ్ళు దాడి చేయటం మొదలుపెట్టారో ఈ ఇష్యూలో సనాతన ధర్మం గురించి, చాలామంది దాని మీద రిపోర్ట్ చేయటం, చివరికి ఎక్సే దాన్ని తీసేయటం, అది మనం లేటెస్ట్ డెవలప్ ఒక డెవలప్మెంట్ అని చెప్పాలి.
ఓకే.
సో ఇలా అంటే ఈరోజు pawan kalyan ప్రభావం కానివ్వండి, pawan kalyan పాపులారిటీ కానివ్వండి, చాలా అమేజింగ్ అనే స్థాయిలో పెరిగిపోయిందని చెప్పాలి. బట్ ఈయన ఎంతవరకు దాన్ని కాపాడుకుంటూ వెళ్తారు, ఎంతవరకు ఆ సనాతన తను నమ్మిన సిద్ధాంతం ఏదైతే ఉందో, తను నమ్మిన ధర్మం ఏదైతే ఉందో దానికోసం ఆయన ఎంత ఏ స్థాయిలో నిలబడతాడనే దాని మీద ఫ్యూచర్లో ఆయన పాపులారిటీ కానివ్వండి, సో ఆయన ప్రజల్లో కలి కలిగించే ఇంపాక్ట్ కానివ్వండి ఆధారపడి ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఆయన pawan kalyan ఒక వార్తల్లో వ్యక్తిగా ఉన్నాడు. అది కూడా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి. సో ఇంతగా స్టాండ్ తీసుకొని సనాతన ధర్మం గురించి సో దాని మీద నిలబడటం అనేది మాత్రం ఒక విశేషంగానే మనం చెప్పుకోవాలి.
అంటే ఇప్పుడు చాలా వరకు లడ్డూలో కల్తీ జరిగింది లేదు అనే అంశం గురించి నేషనల్ వైజ్గా ఎలా అయితే డిస్కస్ చేస్తున్నారో, at the same time Pawan Kalyan అనే ఒక పర్సన్ పొలిటికల్గా అంటే ఇప్పుడిప్పుడే జనాలకు తెలుస్తూ ఉండు, యాజ్ ఎ యాక్టర్గా ఇంతకుముందు తనకి తెలుసు. సో ఈ ఇంపాక్ట్ అనేది రానున్న రోజుల్లో pawan kalyan యొక్క అంటే సినీకి కావాల్సినటువంటి గుర్తింపు ఉంది సార్ ఆయనకి, ఇది ఇంకేమైనా ఎక్కువ అవుతుందా?
ఇదివరకు నిజానికి ఒక నటుడు మాత్రమే, కానీ ఎప్పుడైతే ఆయన డిప్యూటీ ఏపీ డిప్యూటీ సీఎం అయ్యారో, ఎన్నికల్లో ఆయన జనసేన వంద శాతం రిజల్ట్స్ సాధించారో అప్పటి నుంచి కూడా ఆయన తరచూ వార్తల్లో ఉంటూనే ఉన్నారు.
ఎందుకంటే తన నెక్స్ట్ కమింగ్ మూవీస్ చూసుకుంటే ఓజీ కానీ హరిహర వీరమల్లు కానీ, సో అక్కడ హైప్ ఉంటుందంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ అది ఓజీకి సంబంధించిన నెక్స్ట్ ఆయన రాబోయే సినిమా ఓజీనే.
అవును.
సో కాబట్టి ఆ ఓజీకి సంబంధించి కూడా ఇప్పుడు నిజం చెప్పాలంటే అసలు ఈయన ఇప్పుడు pawan kalyan ఆయన పేరుని సెర్చ్ చేసే వాళ్ళ సంఖ్య కూడా నార్త్లో ఎక్కువ అయిపోతూ ఉంది. సో దాన్ని చూసుకుంటే సో ఆయన ఇట్లా ఓజీ అనే సినిమా చేస్తున్నాడు, హరిహర వీరమల్లు అనే సినిమా చేస్తున్నాడు అనే విషయాలు కూడా వాళ్ళకి తెలిసినవి, వాళ్ళు కూడా వాటిని ప్రస్తావిస్తున్నారు.
ఎస్,
పైగా హర హరిహర వీరమల్లులో ఆయనే స్వయంగా ఒక పాట కూడా పాడబోతున్నారని కూడా మనకి అందుతున్నటువంటి సమాచారం.
అవును.
అలాగే ఓజీకి సంబంధించి వేరే భాషలకు సంబంధించినటువంటి హీరోలు, సో వాళ్ళు గళం అంటే వాళ్ళు వాళ్ళు కూడా ఒక పాట పాడతారు. ఒక తమిళ హీరో ఆ సినిమా కోసం ఓజీ కోసం పాడుతున్నాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే మిగతా భాషల హీరోలు కూడా సో ఓజీలో అంటే దాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న సినిమాలు రెండు కూడా, సో వీటిలో మిగతా భాష స్టార్లు కూడా ఏదో రకంగా దాంట్లో పార్టిసిపేట్ కావడానికి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పాలి. సో మొత్తానికి నార్త్లో సో ఒక నటుడుగానే నటుడుగానే కాకుండా ఒక పొలిటీషియన్గా కూడా ఆయన ఈరోజు ఇమేజ్ అనేది పెరిగింది.
Politician.
సో అంటే పొలిటీషియన్ కావడం అనేది అది కూడా సనాతన ధర్మం మీద ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కానివ్వండి, ఆయన ఆయన తీసుకున్న స్టాండ్ కానివ్వండి, ఆయన పాపులారిటీని కేవలం తెలుగునాటే కాకుండా దేశమంతా కూడా వ్యాప్తి కావడానికి దోహదం చేసిందని చెప్పాలి.
Stand.
ఇది రేపు ఆ ఆయన సినిమాల మార్కెట్కి కూడా బాగా, బిజినెస్కి కూడా బాగా ఉపకరిస్తుందని మనం చెప్పచ్చు.
Thank you sir.
Thank you.